అందరికీ నమస్కారం. ఈరోజు rajesh mahasena పుట్టినరోజట. నేను అతను ఏదో వీడియోలో చేస్తూ ఒక రెండు నిమిషాలు ఈ దీని గురించి పుట్టినరోజుకి సెలబ్రేషన్ చేసుకోవట్లేదని చెప్పి ఒక వీడియో పెట్టాడు. ఏంటంటే ఎప్పుడు అతను పుట్టినరోజు వేడుకలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారంట వాళ్ళ తమ్ముళ్ళు. తమ్ముళ్ళు అంటే ఈ mahasena rajesh mahasena కమ్యూనిటీకి సంబంధించి అతని యొక్క అభిమానులు, ఆ కమ్యూనిటీకి సంబంధించిన ఫ్రెండ్స్ వాళ్ళంతా అనుకుంటాను. ఎక్కడ కువైట్లోనే, బెహ్రాన్ లాంటి చోట, వెస్ట్ గోదావరిలోనే అటువంటి చోట చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు. కానీ లాస్ట్ ఇయర్ ఇతను చేసుకోలేదట. వాళ్ళ తమ్ముళ్ళంతా కూడా ఫంక్షన్ హాల్ అవి బుక్ చేసి చాలా ఏర్పాట్లు అవి చేశారట. కాకపోతే ఏంటంటే ఇతను వద్దురా, ఎందుకంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్ రెడ్డి అన్యాయంగా జైల్లో పెట్టాడు తప్పుడు కేసు మీద, అందుకని చెప్పి మనం బర్త్డే వేడుకలు చేసుకోవద్దని చెప్తే వాళ్ళు ఓకే అని చెప్పి అర్థం చేసుకున్నారట. ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్ మనదే వస్తుంది కదా, మన కానీ వస్తే ఇంకెరగ తీసేద్దాం అని చెప్పి అప్పుడు నిర్ణయించుకున్నారట. ఇప్పుడు అట్లాగే వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇతనికి మనస్కరించట్లేదంట. ఎందుకంటే ఇతను కూడా ఉన్నవాళ్ళు, ఇతని అభిమానులు అందరికీ బాధగా ఉంది, ఇతనికి కూడా బాధగా ఉందంట. ఏంటంటే ఎవరు కనపడినా సరే ఇప్పుడు కూడా బయటికి వెళ్ళట్లేదంట ఇతను. వెళ్తే మాత్రం ఎవరన్నా కనపడితే అరే రే ఎమ్మెల్యే అయిపోదు కదా, ఎమ్మెల్యే అయిపోదు కదా అని చెప్పి అంటారట. అది కొంచెం బాధగా ఉంది. నిజమే, బాధ అంటే చాలా బాధగా ఉంటుంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు తెప్పినందుకు అని చెప్పి అసలే టికెట్ పోయింది. వాళ్ళు టికెట్ ముందు ఇవ్వకపోతే అది వేరు, లేదు ఇప్పుడే జాయిన్ అయ్యాం కదా ఇవ్వలేదు, తర్వాత ఏదో చూస్తారు. టికెట్ ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసి తర్వాత మళ్ళీ అతను టికెట్ ఓడగొట్టేస్తాం అనేది చాలా దారుణం. అది కూడా ఇది రహస్యంగా జరగలేదు. పబ్లిక్లో పేపర్లో పేరు అనౌన్స్ అయిపోయింది, అన్నీ అయిపోయాక మళ్ళీ తీసి పాడేసిన పేరు కూడా అనౌన్స్ అయిపోయింది. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కాకుండా వేరే పార్టీ కూడా ఇచ్చేసారు. దీని వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లేకపోతే జనసేన పార్టీ ఉంది, ఇవన్నీ అనుకోవచ్చు. అనుకుంటానికి కూడా పునాదులు కనపడుతున్నాయి కదా. మీ రాజేష్ అనే వ్యక్తి ఎంత దారుణాతి దారుణంగా పవన్ కళ్యాణ్ని ఒరే గిరే అంటూ వ్యక్తిగతంగా ఈడు వాడు అంటూ బెత్తం దెబ్బలు అని చెప్పి ఇంకా ఎన్ని మాటలు, ఏం చదువుకున్నాడని అదని ఇదని రకరకాలుగా చాలా చాలా దారుణంగా మాట్లాడు. అయ్యి పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తున్నంతకాలం అయితే మర్చిపోతాడని చెప్పి నేను అనుకోవట్లేదు. అంటే మర్చిపోతే మర్చిపోవచ్చు అనుకోండి, ఏమన్నా దయదలిచి క్షమించి మర్చిపోతే మర్చిపోవచ్చేమో, కానీ మానవ మిత్రుడు అయితే మర్చిపోడు నేను నాకు తెలిసినంత వరకు. సరే అయినా పక్కన పెడదాం. కాకపోతే ఏంటంటే ఇతను అనేసి క్షమాపణ చెప్తూ, నేను క్షమాపణ చెప్పేశాను కదా, ఎప్పుడేదో అన్నాను, అగ్రవర్ణాల వాళ్ళు అన్నాను, లేకపోతే ఆ కమిటీ వాళ్ళు అన్నాను, లేకపోతే హిందూ దేవతలు అన్నాను, దేవుళ్ళు అన్నాను, నేను తర్వాత క్షమించమని చెప్పేశాను కదా, వదిలేయాలి కదా అని చెప్పి అంటాడు. పోనీ గతంలో అయితే చిన్నపిల్లడు, ఇప్పుడు నీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చాయని చెప్పి నువ్వే చెప్తున్నావు. అంటే నువ్వు చాలా హోందాతనంగా మధ్య వయసులోకి వచ్చావు. ఎందుకంటే ఆల్రెడీ జీవితంలో సగం కాలం అయిపోయినట్టే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు నుంచైనా సంస్కారవంతంగా ఉంటావంటే అవి మారట్లా నువ్వు. జగన్ రెడ్డి అని ప్రతి వాడు వ్యక్తిగతంగా వాళ్ళని వాడు ఈడు అని చెప్పి మాట్లాడుకున్నంత మాత్రాన మనకి పెద్దగా కలిసి వచ్చేది ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం ఎవరినన్నా తిడుతుంటే ఒకరి తరపున తెలుగుదేశం తరపున కానీ జనసేన తరపున ఉన్నప్పుడేమో జనసేన ఇంత కాదంతా పవన్ కళ్యాణ్ నా దేవుడు అది ఇది అని చెప్పినేమో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టావు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నప్పుడేమో సినిమాలో మెగాస్టార్ ఫ్యామిలీ ఉంటుందేమో కానీ మొత్తం రాజకీయాల్లో జగన్ రెడ్డి మెగాస్టార్ అని చెప్పి అన్నావు. ఇప్పుడు చంద్రబాబు నాయుడే ప్రపంచంలో మెగాస్టార్ అంటున్నావు. సరే, అది ఎవరిని ఉంటే ఆయన మోత్వం అనేది ఆ పార్టీలో కొంతమందికి తప్పదు. అట్లా నువ్వు మోస్తున్నావు. మోసేటప్పుడు వాళ్ళ మొయ్యి కానీ మిగతా వాళ్ళు తిట్టాలని చెప్పి రూల్ లేదు. కాకపోతే ఏంటంటే నువ్వు అందరినీ తిట్టవే కార్యక్రమం తిట్టవే కార్యక్రమం అంటే ఈ పర్యవసానాలు అవి వదలవు కూడా ప్రయాణం చేస్తాయి. మనం తిట్టేసాం వదిలేసాం కదా అంటే, ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, ప్రతిదీ రికార్డ్ అయిపోద్ది, ఎక్కడికి పోదు. కాబట్టి ఇప్పటికైనా నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, ఇప్పుడు ఇంకొక ఐదు సంవత్సరాలకి యాభై సంవత్సరాలు దగ్గర దగ్గరే నలభై తొమ్మిదిన్నర సంవత్సరాలు వస్తాయి మళ్ళీ ఎలక్షన్లు వచ్చేటప్పటికి. అప్పటికి ఇంత ఊపు ఉంటుందో ఉండదో, అప్పుడు టికెట్ ఇస్తారో సత్తారో, ఇచ్చిన ఆ టికెట్కి స్పాన్సర్లు దొరుకుతారో దొరకరో, అప్పుడు రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయో, పొత్తులు ఎలా ఉంటాయో, అప్పుడు ఇస్తే మనం గెలుస్తామో గెలవో. ఇప్పుడైతే ఈ వేవులో నల్లేరు మీద నడక కింద గెలిచేసి ఎమ్మెల్యే అయిపోదు. మరి ఏంటో భగవంతుడు అనుకుంటే మంత్రి అయిపోయినా పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. ఎంత దురదృష్టం అంటే అంత దురదృష్టం. నీకే కాదు, నీ విషయం తలుచుకుంటే నాకు కూడా బాధ కలుగుతుంది. కాకపోతే ఏంటంటే నీ పుట్టినరోజు సందర్భంగా నీకు ఒక విషయం చెప్దామని చెప్పి అనుకుంటున్నాను. నీకు నీతో పాటు నీ వయస్కులకి అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తలుచుకున్నాను. ఎందుకంటే మనం పాలిటిక్స్లో ప్రయాణం చేసేటప్పుడు ఆ మనం మాట్లాడే మాటలు జనం వింటున్నారో, మనకు ఫాలోవర్స్ ఉన్నారో, లేకపోతే మనకి సబ్స్క్రిప్షన్లు పెరుగుతున్నాయి, మనకి ఎన్ని లక్షల మంది చూస్తున్నారు అంటే అది మన యొక్క ముఖం అందం, లేకపోతే నేను పెట్టుకున్న బొట్టు అందం, నేను మాట్లాడే మాట అత్యద్భుతంగా ఉంటుంది, ఏ విధమైన అక్షర దోషాలు లేవు అని అనుకుంటే శుద్ధ తప్పు. మనం మాట్లాడే మాటలోనే బోల్డన్ని బూతులు ఉంటాయి, ప్లస్ మనం ప్రత్యేకించి బూతులు కూడా మాట్లాడతాం. దానికి తోడు ఈ కూడా మన జనం ఎందుకు మన కూడా ప్రయాణం చేస్తారో, మన కూడా ఎందుకు వస్తున్నారో, మన మాటలు ఎందుకు వింటున్నారంటే మనం చెప్పే సబ్జెక్ట్ అంటే అంతరిక్షం గురించి, ఖగోళ శాస్త్రం గురించి, విద్య, వైద్య సా వైజ్ఞానిక సామాజిక అంశాల గురించి కానీ కాదు. నువ్వు చిరంజీవి గురించి చెప్తున్నావు, మెగా ఫ్యామిలీకి సంబంధించిన జనం అంతా వింటారు, వీడు మన మనిషి అని చెప్పి వాళ్ళు మన కూడా ట్రావెల్ అవుతారు. నువ్వు ఆ ఫ్యామిలీకి వ్యతిరేకులు ఎవరినైనా తిట్టు, జగన్ రెడ్డిని తిట్టు, ఓహో మన శత్రువు శత్రువు మిత్రుడు కాబట్టి మనల్ని కూడా అందులో కలుపుకుంటారు. అల్లు అర్జున్ తిట్టు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా కూడా ఆనందింటారు, బాగా తిట్టారు అంటే వీడు మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఏరే, వీడు కూడా అభిమానేరే అని చెప్పి వాళ్ళు చెప్తారు. అదే పొరపాటున అల్లు అర్జున్ పొగుడు, నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా అమ్మని అమ్మీడు మన వ్యతిరేకను పొగుడుతున్నాడు అని చెప్పి అనుకుంటారు తప్ప మన గొప్పతనం కాదు. మన సబ్జెక్టు మన సబ్జెక్ట్తో పాటు దానికి ఒక నెట్ట కింద సాలిగూడు కింద అల్లుకున్న వ్యతిరేక పవనాలు, దానికి అనుకూల పవనాలు అన్నీ కలిపి మనం కూడా ప్రయాణం చేస్తాయి. వ్యతిరేకులు ఎందుకు ప్రయాణం చేస్తాయంటే మనం ఏం తప్పు మాట్లాడతామో పట్టుకుందాం అని చెప్పి. లేకపోతే నీ వీడియోలు rajesh mahasena వీడియోలు నేను చూడవలసిన పని లేదు కదా, నేను చూస్తాను, ఎవడో కూడా పంపుతాడు, పంపకపోయినా ఆ తమ్మునేలు చూసి అందులో ఏముంటుందో నాకు తెలుసు. ఎందుకంటే టీవీలో స్క్రీన్ మీద వార్త కనపడ్డదంటే దాని గురించి ఏదో ఒకటి మాట్లాడేస్తాడు rajesh mahasena. తెలిసినా తెలియకపోయినా, పెద్ద సబ్జెక్ట్ ఉన్నా లేకపోయినా నోరేసుకు పడిపోయి ఆ టచ్ స్క్రీన్ వేసుకుని ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని చెప్పి తమ్మునేలు కూడా వెరైటీగా వెరైటీగా పెడతాడు. ఆయన కడిగేసాడు, ఈయన్ని చంపేసాడు, ఈయన్ని నరికేసాడు అని చెప్పి ఎవడో పెట్టట్టు ఇతరే పెట్టుకుంటాడు తమ్మునేలు. ఈ mahasena media పెడుతుంది, మాట్లాడేది mahasena media నుంచి రాజేష్ అని కూడా ఒకడే మాట్లాడతాడు, ఇంకెవడో కూడా ఉండడు. ఎందుకంటే కూడా నువ్వు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఇంద్రుడు చంద్రుడు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేస్తావేంటి, నేను ఆకాశం ఎత్తు ఎరిగిపోయి నేను అయినా నాగబాబు గారు నాకు మెసేజ్ చేస్తావేంటి, అయ్యో బాబు వాళ్ళ సంస్కారం ఎక్కడ, వీళ్ళ సంస్కారం ఎక్కడ అని చెప్పి అన్నావు కదా. అప్పుడు నీకు కూడా కాపులు, జనసేన అభిమానులు వీళ్ళంతా కూడా ప్రయాణం చేశారు. ఎప్పుడైతే నువ్వు పవన్ కళ్యాణ్ గారిని నిందించడం, ద్వేషించడం, తిడటం మొదలుపెట్టి చెప్పా పెట్టకుండా వాళ్ళకి దొంగ దెబ్బ తీసి తెలుగుదేశంలో జాయిన్ అయిపోయావు, అప్పుడు నిన్ను వదిలేశారు. ఆయన ఎవడో మాకు తెలియదు అన్న విధంగా మాట్లాడతారు. అది నిన్నేను కాదు, అది నీకంటే ఎక్కువగా సబ్జెక్టు పరంగా విజ్ఞాన పరంగా చాలా కష్టపడి మ్యాటర్ తయారు చేసుకుని బయటోళ్ళు కాకుండా సాటి కులస్తులే పచ్చిబూతులు తిట్టి అందరి చేత కూడా శత్రుత్వం, ఎక్కువ మందితో శత్రుత్వం పెంచుకున్న కళ్యాణ్ దిలీప్ శంకర్ కూడా పరిస్థితి అదే. అతను మంచి చెప్పని చెడ్డ చెప్పని అతను కూడా ప్రయాణం చేసినంతసేపు ప్రయాణం చేశారు. అంతా కూడా చేసి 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 ఎప్పుడైతే అతను ఏదో అతను మనసులో ఉన్న విషయాలు, అతను వ్యక్తిగతంగా అతని యొక్క మనసులో ఉన్న విషయాలు అతని యొక్క వాక్ స్వాతంత్రం ప్రకారం అతను చెప్పుకుంటానికి ఏదో కొన్ని మాటలు చెప్తున్నంత మాత్రాన అతని మీద ఈ తిరగబడతాం, యాంటీగా మాట్లాడుతాం, పోస్టులు పెడతాం, కామెంట్లు చేస్తాం, ఇవన్నీ మొదలుపెట్టారు. కోవర్ట్ అంటాం, ఇది ఇదంతా జనరల్. ఇప్పుడే ఇప్పుడు నువ్వు ఉన్నావు, పరిస్థితి బాగోక పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఒత్తిడి చేస్తే నిన్ను తెలుగుదేశం పార్టీ నుంచి గెంటేస్తారు. నీకు పుట్టినరోజు నాడు అశుభం మాట్లాడుతున్నాను కాదు, ఎందుకంటే నీ పోస్టుకు ఇంకొకటి అక్కడ కాసు కూర్చున్నాడు, ఆ కిరాక్ ఆర్పి అనేవాడు. అతను కూడా అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయిపోవాలని చెప్పి అఫీషియల్ స్పోక్స్ పర్సన్కి నువ్వేంటయ్యా కొలబద్ద అంటే బూతులు తిట్టాలి, స్వచ్ఛమైన బూతులు తిట్టగలగాలి, ఆ బూతు ప్రతి ఓడికి అర్థం అవ్వాలి, తిట్టిన బూతులు ట్రస్ట్ చేసి మరీ తిట్టాలి. దానికి పితామహుడు నువ్వే, ఏ rajesh mahasena అనేవాడే. ఎందుకంటే నా ఫ్లెక్సీలు చింపారని చెప్పి కొడకలారా డాష్ కొడకలారా ఆలా కొడకలారా ఈలా కొడకలారా అని చెప్పి ఒత్తి స్ట్రెస్ ఇచ్చి మరీ తిట్టావు కదా, ఆ దెబ్బే నీకు టికెట్ రాకుండా చేసింది ఎవ్వరూ కాదు, ప్రత్యేకించి జనసేన, అందులోనే ప్రత్యేకించి కాపులు, పవన్ కళ్యాణ్ వీళ్ళ టికెట్ రాకుండా చేశారు. కానీ ఆ సద్బ్రాహ్మలు, ఆ బ్రాహ్మణులు తిట్టినా హిందూ మతాన్ని తిట్టినా రోజు ఆ రెంజర్ల రాజేష్ అనేవాడు, బైరి నరేష్ అనేవాడు వీళ్ళంతా రోజు తిట్టట్లేదా? ఏమన్నా పట్టించుకుంటున్నారా వాళ్ళు? ఎప్పుడు అయినా ఆడి గురించి పోస్ట్ పెడతాం చూసారా? వాళ్ళు ఏం పోస్ట్ పెడతారు? ఏలే కారణం, వీళ్ళు ఇష్టం వచ్చేట్టు నువ్వు తిట్టావు కాబట్టి నీ మీద ద్వేషం పెంచుకుని అంత అలా చేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే అందరినీ తిడతాం అనేది సభ్యత సంస్కారం కాదు. చెప్పదలుచుకున్నదే చాలా క్లియర్గా చెప్పు.
తప్పేమీ లేదు. ప్రతి ఓడు జగన్నే పొగడాలి, లేదా ప్రతి ఓడు పవన్ కళ్యాణ్ పొగడాలి, ప్రతి ఓడు చంద్రబాబు నాయుడు పొగడాలని రూల్ ఏమీ లేదు. నువ్వు ఎవరిని పొగడదలుచుకున్నావు వాడిని హృదయపూర్వకంగా పొగుడు. నువ్వు ఎవరు అవలక్షణాలు ఉంటే అవలక్షణాలు చెప్పు. అతను తాగుతాడని చెప్పు, అంతేగాని అటు తాగుబోతులు కొడుకండి అవన్నీ కూడా కూడా అలంకారాలు నువ్వు పెట్టొద్దు. అదే ఏదైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నువ్వు కళ చేసుకున్నప్పుడు నీకేం సంబంధం అంటే ఏదో సంఘ సంస్కృతిలాగా నాకు వాక్ స్వాతంత్రం ఉంది కదా, నాకు ఒక టీవీ ఉంది కదా, ఒక మైక్ ఉంది కదా, టచ్ స్క్రీన్ ఉంది కదా, చేతిలో పెన్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది సభ్యత అనిపించుకోదు, ఇలాగే దెబ్బతీస్తుంది. కాబట్టి ఏంటంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది. అప్పుడు తలుపు తీసావనుకో, లోపలికి వచ్చి కూర్చుంటే అదృష్టం ఎంత ఎక్కడికో తీసుకెళ్ళిపోద్ది. చూసా మనం తలుపు తట్టింది, తలుపు వేసేసుకున్నావు నువ్వు. ఎందుకు తలుపు వేసుకుంటావు అంటే గతంలో చేసిన పనులు. దురదృష్టం రోజు వచ్చి కొడుతుంది. ఈ సోషల్ మీడియాలో నువ్వు అన్న మాటలు అన్నీ ఫేస్బుక్లోని యూట్యూబ్లోని రికార్డ్ అయి ఉన్నాయి కదా, అవి మొన్న దెబ్బ కొట్టాయి, అవన్నీ తీసి సర్క్యులేట్ చేశారు. కాబట్టి ఇప్పటికైనా నీకు పెద్ద వయసు వచ్చింది కాబట్టి అందుకే అంకులను పెట్టాను. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లడు అనుకుంటావేమో, కాదు. నీకు సరైన సమయంలో నీకు పెళ్లి చేస్తుంటే పూర్వకాలం రోజుల్లో లాగా ఇప్పటి నీకు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉందరు. కాబట్టి నీకు చెప్పేది ఏంటంటే ఇప్పటికైనా సభ్యతా సంస్కారాలతో ప్రవర్తిస్తే భవిష్యత్తు ఎట్లా ఉంటుందో భవిష్యత్తు మనం నిర్ణయించలేం కదా, కాలమే అన్నిటికీ పరిష్కారం చూపుతుంది. కాబట్టి తెలియజేస్తూ సభ్యతా సంస్కారంతో ఉంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. రామాంధ్రరావు, జై హింద్.